హాయ్ అందరికీ, welcome back to Sharan vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక రాబోయే కథలో ఇక వసుధార ఇక రంగానే ఇక రిషి సార్ అన్న నిజాన్ని ఎలా బయట పెట్టాలి, అసలు ఎటువైపు నుంచి క్లూ ఎట్లా వస్తుందా అని చెప్పి ఆలోచిస్తూ అయితే ఉంటుందన్నమాట. ఇలా ఉండంగానే ఇక రాధమ్మ గారిని అడిగితే ఏమన్నా చెప్తారేమోనని చెప్పి ఇక వస్తారా రాధమ్మతో అయితే మాట్లాడుతుంది. ఇక రంగాకి సంబంధించి చిన్ననాటి ఫొటోస్, ఆల్బమ్స్ ఇవేమన్నా ఉన్నాయా చూపించండి అని చెప్పేసి అంటే ఇక రాధమ్మ చిన్ననాటి అన్నీ కూడా రంగాకి సంబంధించి ఫొటోస్ అన్నీ తీసి ఆల్బమ్ చూపిస్తుందనమాట. ఇక ఇట్లా ఉన్నప్పుడే ఇక చెప్తూ ఉంటుందన్నమాట, మీకు ఎంతమంది పిల్లలు, మీరు ఒక్కరేనా అనేసి ఇలా అడుగుతూ ఉంటే, నాకు ఇద్దరమ్మ, ఒక కొడుకు ఒక కూతురు, కూతుర్ని పెద్దింటికి ఇచ్చి పెళ్లి చేశాను, మేము అంతగా డబ్బు లేని వాళ్ళం అవడం వల్ల మేము ఆ ఇంటికి వెళ్ళలేకపోతూ ఉన్నాను, ఎప్పుడన్నా వెళ్ళినా వాళ్ళ అత్తగారు సరిగ్గా నన్ను పలకరించరు, సూటిపోటి మాటలతో బాధ పెడుతూ ఉంటే ఇక అమ్మాయే ఇక నువ్వు రావద్దమ్మా, నేను ఎప్పుడన్నా ఫోన్లో మాట్లాడుతూ ఉంటానని చెప్పేసి అంది. ఇంకా అందుకనే నేను కూడా వెళ్ళడం లేదు. ఇక కొడుకు కూడా కోపం, కూతుర్నైతే కట్నం అంత ఇచ్చినట్లుగా ఇచ్చి పెద్దింటికి ఇచ్చావు, నాకేం లేదు అని చెప్పేసి, ఆస్తి ఏం లేదని చెప్పేసి అలిగి అక్కడ కూర్చున్నాడు. అందుకనే సరోజని రంగాకి ఇచ్చి చేయిద్దామని ఎన్నిసార్లు అడిగినా కానీ ఒప్పుకోడనమాట. అదేమో నా మనసులో బావే ఉన్నాడు, నేను బావనే చేసుకుంటాననేసి అంటూ ఉంటుంది అని చెప్పేసి ఇక నాలుగేళ్ల క్రితం ఐదేళ్ల క్రితం ఇక డిగ్రీ అయిపోగానే ఇక ఇట్లా తిను జాబ్ చేస్తూ అక్కడే ఉన్నాడు, అప్పటి నుంచి ఒక ఐదు ఆరేళ్ల నుంచి ఊరికే రాలేదు అని చెప్పేసి ఇక అంటూ అయితే ఉంటాడనమాట. ఇలా ఇదంతా చెప్తూ ఉంటుంది. అవునా అని చెప్పేసి ఇక ఫొటోస్ అన్నీ చూస్తూ ఉంటే అసలు అక్కడున్న రంగా ఫేస్కి రిషి సార్ ఫేస్కి సంబంధమే ఉండదన్నమాట. ఇక అలా ఉండేసరికి ఈయనే నా చిన్నప్పుడు రంగా ఇలానేనా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటే, అవునమ్మా నా రంగా ఇంతే, వీడేనమ్మా నా రంగా అని చెప్పేసి ఇక చెప్తూ అయితే ఉంటుందన్నమాట. ఇక ఎవరు మరి కూతురు కొడుకునా ఎలా అని చెప్పేసి అంటే, అవునమ్మా కూతురు కొడుకే, యాక్సిడెంట్లో ఇద్దరు చనిపోవడం వల్ల వాడిని చిన్నప్పటి నుంచి నేనే పెంచి పెద్ద చేశాను, ఇక ఒక కూతురునేమో పెద్దింటికి ఇచ్చాను, ఒక కొడుకు అని ఇక రాధమ్మ అయితే అంతా నిజం చెప్పినట్లు ఇలా చెప్పుకొస్తూ ఉంటుంది. ఇక వస్తారా ఇవన్నీ చూసి తన రూమ్లోకి వెళ్ళినట్టు వెళ్ళి కూర్చొని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అసలు రిషి సార్ ఫేస్కిను ఈ రంగా ఫేస్కి అసలు తేడానే లేదు, అసలు ఏం జరిగి ఉండిద్దా అని చెప్పేసి ఇక తన ఆలోచనలో అయితే పడుతూ ఉండంగానే ఇక రిషి ఆ రోజు ఇక ఆటో నుంచి వచ్చేసి ఫ్రెష్ అవుతానికి వెళ్ళి తన రూమ్లో ఇక ఏవేవో కొన్ని ఫొటోస్ అవి తీసుకొని చూస్తా ఇలా ఏం చేస్తాడంటే ఇక ఎవరో వస్తున్నట్టు అలికిడి రాగానే వెంటనే ఇక బ్రీఫ్లో పెట్టేసి దాచిపెట్టేసినట్టుగా అయితే అంటాడు. ఏం సార్ మీరేంటో దాచిపెడుతున్నారే అనేసి వస్తారు అడుగుతూ ఉంటుంది. కానీ అవేమీ అసలు కనిపించలేకుండా అదేం లేదు నా పర్సనల్ ఇవి అని చెప్పేసి అంటాడు. అవునా సార్ రిషి సార్ అనేసి అంటూ ఇక అంటుంది. ఇక వస్తారకి డౌట్ అయితే వస్తుంది, ఏదో రిషి సార్ దాస్తున్నారు ఏంటా అవి అని చెప్పేసి రిషి మళ్ళీ ఆటోకి వెళ్ళిపోయిన తర్వాత ఎవరు చూడకుండా వెళ్ళి ఇక రిషికి సంబంధించిన బ్రీఫ్ కేసులో అయితే చూస్తుందనమాట. దాంట్లో ఇక రిషి సారు పక్కన ఒక అబ్బాయి అయితే ఉంటాడనమాట. అలా భుజం మీద చేసుకుంటూ అలా అయితే ఉంటారనమాట. ఇక ఇలా ఉండంగానే ఇక దాంట్లో ఇక ఒక లెటర్ లాగా అయితే ఉంటుందన్నమాట. ఆ లెటర్ అయితే చదువుతూ ఉంటుంది వసుధార. దాంట్లో అయితే ఇక వసుధార షాకింగ్ అయితే అవుతుంది. ఇక రిషినే రాసుకుంటాడనమాట ఆ లెటర్. ఆ లెటర్ ఏంటంటే ఇక రంగా ప్లేస్లో తనైతే రావాల్సి వస్తుంది. ఇక అలా రావడానికి ఇక రంగా దగ్గర మాట తీసుకున్నానని, నీ మాట ప్రకారమే నేను మీ ఊరు వచ్చానని చెప్పేసి ఒక డైరీ లాంటి దాంట్లో రాసుకుంటూ ఉంటాడు. ఇవన్నీ కూడా ఇక వస్తారు చదివేసిద్ది. ఇక దాంట్లో అయితే రాస్తూ ఉంటాడనమాట. దాంట్లో రాస్తున్న దాని ప్రకారం అయితే ఇక వస్తారా వాళ్ళ దగ్గర నుంచి ఆ రోజు ఇక రిషి వీళ్ళంతా కలిసి వస్తారు కదా శైలేంద్ర హాస్పిటల్లో ఉన్నప్పుడు రిషి మిస్ అయిన కేసు ఎప్పుడైతే ఉందో అక్కడికి వెళ్ళిపోదాం. ఆ రోజు రౌడీలు అయితే తరుముకుంటా రావడం, ఇక రిషి అక్కడి నుంచి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఇక వాళ్ళ మామగారు కూడా రక్షిస్తూ ఉంటారే, ఇక అక్కడి నుంచి కూడా వెళ్ళిపోతారు. ఇక లాస్ట్ టైం రిషి అక్కడి నుంచి రౌడీల నుంచి తప్పించుకొని వెళ్తూ ఉండగా అక్కడ రంగా అయితే కలుస్తాడనమాట. ఇక రంగాతో కలిసేస్తే ఇక తను సేవ్ చేస్తాడు రిషిని, ట్రీట్మెంట్ అది చేస్తాడు. కానీ ఈ రౌడీలు మాత్రం రిషి కోసం గాలిస్తూనే ఉంటారు. ఇక రిషిని మంచిగా ట్రీట్మెంట్ అది చేసేసి నార్మల్ వ్యక్తిని అయితే చేసేస్తాడనమాట. ఇక అలా చేసిన తర్వాత వీళ్ళిద్దరు మామూలుగా ఉన్న టైంలోనే మళ్ళీ రౌడీలు ఇలా అటాక్ చేయడం వల్ల ఆ అటాక్లో ఇక రంగ చనిపోతాడు. అలా చనిపోయేటప్పుడు ఏంటంటే మాట తీసుకుంటాడు అనమాట. నా కోసం మా నాన్నమ్మ అక్కడ ఉంటుంది, తనకి ఎవ్వరూ లేరు, నువ్వు వెళ్ళాలి అక్కడికి నా కోసం అని చెప్పేసి సేమ్ అతడు సినిమాలో ఏ విధంగా అయితే ఉంటుందో ఇక తన కోసం ప్రాణాలు అర్పించిన రంగా కోసం తనే రిషిని రంగాలాగా మార్చుకొని పేరు ఇక్కడికైతే వస్తాడు. ఇక్కడైతే ఇక తన మరదలు అయితే ఉంటుంది కదా, ఇక తన మరదల్ని పెళ్లి చేసుకునేలాగా అయితే ఇట్లా ఉంటాడు. సేమ్ ఇదే స్టోరీ నేను అనుకున్నాను, ఎందుకంటే కథ ఇలానే జరిగిద్దని లాస్ట్ టైం కూడా చెప్పాను, సేమ్ అట్లానే అయితే వచ్చింది. ఇక ఈ వసుధార అయితే ఇవన్నీ కూడా డైరీలో ఇవన్నీ చూసి రిషి సార్ కావాలనే ఇలా చేస్తున్నారా, నటిస్తున్నారా రిషి సార్, మీరు ఖచ్చితంగా నిజాన్ని బయట పెడతారు, నా మీద ఉన్న ప్రేమ మీరు ఎట్లా దాచుకుంటున్నారు, నన్ను చూసి కూడా అలా ఎంత దూరంగా ఎలా ఉండగలిగారు అని చెప్పేసి నిజాన్ని అంతా తెలుసుకుని షాకింగ్గా అయిపోయి నా రిషి సార్ నిజంగానే రిషి సారే నటిస్తున్నారా అనుకుంటుంది.